सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. నిజ జీవితంలో మనం చేయకూడని పనులు కొన్ని ఉంటాయండి. అందులో చాలా మటుకు చిన్న వయస్సు నుండి పెద్దవాళ్ళ ద్వారా మనం తెలుసుకుని ఉంటాం, ఇది చేయాలి, ఇది చేయకూడదు అని. కానీ తరాలు మారే కొద్దీ పెద్దవాళ్ళు చెబితే మనం ఇది చాదస్తము, ఇది పనికిరానిది అని కొట్టిపారేస్తూ ఉంటాం. సాధారణంగా పాఠశాలల్లో నేర్చుకునేటటువంటి చదువుల ప్రభావం చేత, నేటి విద్యా విధానం యొక్క ప్రభావం చేత ఇంటిలో పెద్దవాళ్ళకి ఏమీ తెలియదు, మూఢనమ్మకాలు, చాదస్తాలు తప్ప పనికొచ్చేటటువంటి విషయాలు ఏవి ఉండవు అని పెద్దవాళ్లను మనం ఒక పాత చింతకాయ పచ్చళ్ళలాగా, మనము అనంటే మేం కాదు, ఇప్పుడు ఉన్నటువంటి ఈ తరం వీళ్ళు పెద్దవాళ్లను పాత చింతకాయ పచ్చళ్ళలాగా మూల పెట్టేసి వీళ్లకు నచ్చింది వీళ్ళు చేస్తూ ఉంటారండి. కానీ పెద్దవాళ్ల ద్వారా మనం నేర్చుకున్నటువంటి అనేక ఆచారాలు, చిన్న చిన్న సాంప్రదాయాలు, చిన్న చిన్న అంశాలు ఎంతో గొప్పవిగా ఉంటాయి. శాస్త్రంలో ఉంటాయి అవి. కొన్ని వేదంలో కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి, స్మృతుల్లోనూ పురాణాల్లోనూ ధర్మశాస్త్రాల్లోనూ కనిపిస్తాయి. అలాంటి ఒక ముఖ్యమైనటువంటి ఆచారాన్ని మనం ఇప్పుడు చెప్పుకోబోతూ ఉన్నామండి. సాధారణంగా ఎవరైనా ఒక మనిషి కాళ్ళు జాపుకుని కూర్చుంటేనో, లేకపోతే ఒక మనిషి పడుకుని ఉంటేనో చాలామంది తెలియక వాళ్లను దాటుకుని వెళ్ళిపోతూ ఉంటారు. కాళ్ళు జాపుకుని కూర్చున్నా కూడా కాళ్లను దాటి వెళుతూ ఉంటారు. చిన్నప్పుడు చెప్పేవాళ్ళు అలాగా కాళ్ళు దాటకూడదు, కాలు దాటి వెళ్ళకూడదు, ఒక మనిషి కాళ్ళు జాపుకుని ఉన్నప్పుడు పక్క నుండి వెళ్ళాలి తప్ప కాళ్ళు దాటుకుని వెళ్ళకూడదు అని చిన్నప్పుడు చెప్పేవారు. అదేవిధంగా పడుకున్నప్పుడు మనిషిని దాటడం అనేది కూడా చాలా పెద్ద తప్పు అని మన వాళ్ళు మనందరికీ కూడా బోధించేవారు. మా చిన్నప్పుడు మా వాళ్ళు బోధించినట్టు గుర్తు. చాలామంది పాటిస్తూ ఉన్నారు, చాలామంది పాటించటం లేదు. కావున దీని వెనుక ఉన్నటువంటి రహస్యం ఏమిటి? ఒక మనిషి కాళ్ళు జాపుకుని కూర్చున్నా పడుకున్నా కూడా ఎందుకు దాటకూడదు, నిజంగానే దాటకూడదా ఏమిటి అనేది మనం ఇప్పుడు చెప్పుకునే ప్రయత్నం చేద్దామండి. దీనికి సంబంధించినటువంటి ఆధారం మనకు మహాభారతంలో కనిపిస్తుంది. మహాభారతంలో మనందరికీ తెలిసినటువంటి ప్రఖ్యాత ఘట్టం ఏమిటంటే భీముడు మరియు హనుమంతుడు వీళ్ళిద్దరి సంభాషణ, వీళ్ళిద్దరి కలయిక చాలా గొప్పది, ఒక అపురూపమైనటువంటి ఘట్టం అండి అది. మనందరికీ తెలుసు, ద్రౌపదితో కలిసి పంచపాండవులు వనవాసంలో ఉన్నప్పుడు గంధమాదన పర్వతానికి దగ్గరగా వీళ్ళు నివసిస్తూ ఉంటారు, విహరిస్తూ ఉంటారు. ఆ సందర్భంలో ఒక సహస్ర కమలము అని పేరు కలిగినటువంటి ఒక పద్మం అద్భుతమైనటువంటి వాసన వస్తూ ఉంటుంది. అది అది గాలికి ఎగురుకుంటూ వచ్చి ద్రౌపదీదేవి ముందు పడుతుందండి. ఆ పువ్వును చూసి ద్రౌపదీదేవి చాలా సంతోషిస్తుంది, ఆ వాసనకు అబ్బురపడుతుంది.
ఆ పువ్వును చేతికి తీసుకుని, నాకు ఇలాంటి పువ్వులు ఇంకా కావాలి, నేను మీ అన్నగారైనటువంటి ధర్మరాజుకి ఇద్దాం అనుకుంటూ ఉన్నాను, నా మీద నీకు ప్రేమ ఉంటే కనుక ఇలాంటి పువ్వులు మరిన్ని తీసుకురావాల్సిందిగా భీముణ్ణి కోరుతుందండి. భీముడు వెంటనే ద్రౌపదీదేవి కోసమని అలాంటి పువ్వులు తీసుకురావడానికి అని బయలుదేరతాడు. ఆ పువ్వులకు సంబంధించినటువంటి వాసనలు, ఆ వాయువులు ఎటువైపు నుండి వస్తున్నాయో గుర్తించి ఆ దారిగా వెళుతూ ఉంటాడు, నడుచుకుని వెళుతూ ఉంటాడు. దారిలో రకరకాల మృగాలు, సింహాలు, ఏనుగులు, జంతువులు, తోటలు ఇవన్నీ ఉంటాయి. వాటన్నింటినీ దాటుకుంటూ వెళుతూ ఉంటాడు. భీముణ్ణి అడ్డగించినటువంటి జంతువులతో యుద్ధం చేస్తూ ఉంటాడు. ఏనుగులు మొదలైనటువంటి వాటిని చాలా సులువుగా విసిరివేస్తూ ఉంటాడు. సింహాలతోనూ పులులతోనూ పోరాడుతూ ఉంటాడు. సరోవరాలు, చెట్లు, తోటల్ని ఆస్వాదిస్తూ ముందుకు నడుస్తూ ఉంటాడు. ఆ విధంగా చాలా దూరం వెళ్ళిపోతాడు. చాలా దూరం వెళ్ళిపోయండి. ఇక దేవమార్గం అని ఉంటుందంటే స్వర్గానికి వెళ్ళేటటువంటి దారి ఉంటుంది. ఆ దారి లోపలకు కూడా వెళ్ళే ప్రయత్నం చేస్తాడు. అప్పుడు హనుమంతుడు, భీమసేనుడు ఈ దారిలోకి వెళ్ళడం మంచిది కాదు, ఇది సిద్ధులు, దేవతలు, యక్షులు, గంధర్వులు మాత్రమే వెళ్ళగలిగే దారి. మానవ మాత్రుడైనటువంటి భీముడు ఇటు వెళ్ళడం శ్రేయస్కరం కాదు. కావున భీముణ్ణి అడ్డగిద్దాము అని భీముడి శ్రేయస్సు కోరిన వాడే అక్కడ దేవమార్గానికి అడ్డంగా పడుకుని ఉండిపోతాడు. అప్పుడు భీముడు అటుగా వస్తాడు, దారి తప్పుకోమని అడుగుతాడు. హనుమంతుడు నేను దారి తప్పుకోను అంటాడు. తప్పుకోవాల్సిందే అన్నట్లుగా భీముడు గద్దిస్తాడు. నేను వయస్సు చేత ముసలివాడినైపోయాను, కావున నేను తప్పుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు నన్ను దాటుకుని వెళ్ళవచ్చు అని చెప్పేసి హనుమంతుడు చెబుతాడు. అప్పుడు భీమసేనుడు చెప్పేటటువంటి మాటలు చాలా ముఖ్యమండి. మొదటగా భీమసేనుడితో హనుమంతుడు చెబుతూ ఉన్నాడు, నాస్తి శక్తిర్మమోత్థాతుం వ్యాధినా క్లేశితో హ్యహం యద్యవశ్యం ప్రజాతవ్యం లంఘయిత్వా ప్రయాహిమాం. హనుమంతుడు పలుకుతూ ఉన్నాడు, నాకు పైకి లేచే శక్తి లేదు, వ్యాధితో బాధపడుతూ ఉన్నాను, తప్పక నువ్వు వెళ్ళాలి అనుకుంటే కనుక నన్ను దాటి ముందుకు సాగు అన్నాడండి. అప్పుడు భీముడు చెబుతూ ఉన్నాడు, చూడండి ఎంత గొప్ప మాట. నిర్గుణ పరమాత్మాతు దేహం వ్యాప్యావతిష్టతే తమహం జ్ఞాన విజ్ఞేయం నావమన్యే నలంఘయే అని చెబుతూ ఉన్నాడు. భీమసేనుడు ఏమంటున్నాడు? నిర్గుణుడైనటువంటి ఆ పరమాత్మ ప్రాణులందరిలోనూ కూడా నెలకొని ఉన్నాడు. ఆ జ్ఞానం కలిగినటువంటి నేను మిమ్మల్ని అవమానించను, మిమ్మల్ని దాటి వెళ్ళను అన్నాడు. అంటే ఒక మనిషిని దాటి వెళ్ళడము అనంటే కనుక ఆ మనిషిని అవమానిస్తున్నట్టే లెక్క, దృష్టిలో పెట్టుకోవాలి. పైగా యద్యాగమైర్న విద్యాంచ తమహం భూతభావనం క్రమేయంత్వాంగిరించైవ హనుమానివ సాగరం. శాస్త్రాలు చదివిన నాకు ఆ భగవంతుని స్వరూప జ్ఞానం కనుక లేకపోతే హనుమంతుడు హనుమంతుడు సముద్రాన్ని దాటిన విధంగా ఈ పర్వతాన్ని మిమ్మల్ని నేను దాటుకుని వెళ్ళేవాడినే. మరొక్కసారి చెబుతాను చూడండి, భీముడు హనుమంతుడితో చెబుతూ ఉన్నాడు. భీముడికి ఇంకా ఆయన హనుమంతుడు అనే విషయం తెలియదు. కావున ఏం చెబుతున్నాడు? ఎన్నో శాస్త్రాలు వేదాలు చదువుకున్నటువంటి నాకు ఆ భగవంతుడి యొక్క స్వరూప జ్ఞానం లేకపోయి ఉంటే కనుక హనుమంతుడు సాగరాన్ని దాటినట్లుగా, మనందరికీ తెలుసు కదండి, సుందరకాండలో లంకకు చేరడానికి సాగరాన్ని లంఘిస్తాడు. ఆ విధంగా నేను ఈ పర్వతాన్ని అలాగే నిన్ను కూడా దాటి వెళ్ళేవాణ్ణే అని చెప్పేసి చెబుతూ ఉన్నాడండి. అప్పుడు హనుమంతుడు నువ్వు ఎవరి గురించి చెబుతున్నావు, హనుమంతుడంటే ఎవరు అని చెప్పడం, ఆ తర్వాత వీళ్ళిద్దరి మధ్య అద్భుతమైనటువంటి సంభాషణ జరుగుతుందండి. ఇక్కడ మనకేమర్థమవుతూ ఉన్నది అని అంటే కనుక భీముడు అంత బలవంతుడు, దాదాపుగా రాజుతో సమానుడు, ధర్మరాజుతో సమానుడు ఆ యొక్క శక్తిలో. అయినప్పటికీ కూడా వేదశాస్త్రాలు చదివినవాడు కాబట్టి, నాగరికత తెలిసినవాడు కాబట్టి ధర్మశాస్త్రాలకు విరుద్ధంగా నడుచుకోలేదు ఎప్పుడూ కూడాను. అందుకే చెబుతూ ఉన్నాడు, నేను వేదాలు శాస్త్రాలు చదివాను కాబట్టి ఆ పరమాత్మ నిర్గుణ పరమాత్మ అన్ని జీవుల యందు ఉంటాడు అని చెప్పి ఎరిగిన వాడిని కాబట్టి నేను నిన్ను దాటుకుని వెళ్ళను, అవమానించను అని చెబుతూ ఉన్నాడు. దీన్ని బట్టి మనకేమర్థమవుతూ ఉన్నదండి, ఒక మనిషి పడుకొని ఉన్నా కాళ్ళు జాపుకుని ఉన్నా కూడా ఆ మనిషిలో నిర్గుణ పరమాత్మ నిర్గుణ చైతన్య రూపంలో ఉంటాడు. మనం వాళ్ళను దాటుకుని వెళ్ళడము అనంటే కనుక ఆ యొక్క పరమాత్మను మనం లంఘించి వెళ్ళినట్లుగా, అవమానించుకుని వెళ్ళినట్లుగానే లెక్క. కేవలం మనిషి మాత్రమే కాదు దృష్టిలో పెట్టుకోండి, ఇక్కడ మనకు ఇంకొక సందేశం కూడా ఉన్నది. సాధారణంగా ఇంకా ఆయన హనుమంతుడు అని భీముడికి తెలియదు కాబట్టి ఒక సాధారణ కోతి, లేకపోతే విశేషమైనటువంటి వానరం అయినప్పటికీ ఆ వానరాన్నే భీముడు దాటలేదు. అంటే మనకేమర్థమవుతున్నది, కేవలం మనుషుల్ని మనుషులు కాళ్ళు జాపుకుని ఉన్నప్పుడు మాత్రం వాళ్ళని మాత్రమే దాటకూడదని ఇక్కడ ఉద్దేశం కాదు. చైతన్యం కలిగినటువంటి ఏ జీవిని కూడా మనం దాటకూడదు. అది పిల్లి కావచ్చు, కుక్క కావచ్చు, ఆవు కావచ్చు, మేక కావచ్చు, కోడి కావచ్చు, ఏమైనా కావచ్చు. పడుకుని ఉంది అని అంటే కనుక మనం అహంకారంతోనూ పొగరుతోనూ చైతన్యం కలిగి ఉన్నటువంటి ఆ జీవిని దాటుకుని వెళ్ళకూడదు. అందులో ఉన్నటువంటి పరమాత్మను మనం దృష్టిలో పెట్టుకోవాలి. కావున మన పెద్దవాళ్ళు చెప్పేటటువంటి చిన్న చిన్న ఆచారాల్లో, చిన్న చిన్న అంశాల్లో ఎంతో అద్భుతమైనటువంటి రహస్యాలు దాగి ఉంటాయి. ధర్మశాస్త్ర ఉపదేశాలు దాగి ఉంటాయి. వేద రహస్యాలు కూడా దాగి ఉంటాయని మనకు అర్థమవుతున్నది. మహాభారతంలో చెప్పబడినటువంటి ఈ అంశం మీకు ఏ విధంగా అనిపించిందో తప్పక తెలియజేయండి. స్వస్తి.